నమస్తే అండి, నేను రజాక్. మెగా ఫ్యామిలీ నుంచి స్టార్స్ అయిన వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారు, Pawan Kalyan గారు, రామ్ చరణ్ గారు. అటు పక్క పక్క పెడితే కనుక అల్లు అర్జున్ గారు. వీళ్ళు మాత్రమే మెగా ఫ్యామిలీ నుంచి టాప్ స్టార్స్గా ఉన్నారు. ఇంకా మన వరుణ్ తేజ్ కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, శిరీష్ కావచ్చు, ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళు ఎవరైనా పంజాబ్ వైష్ణవ్ తేజ్ కావచ్చు, వీళ్ళెవరు కూడా స్టార్స్ కాదనమాట. ఇప్పటికి కూడా స్ట్రగ్లింగ్ యాక్టర్స్గానే ఉన్నారు. అయితే వీళ్ళందరికంటే కూడా అంటే రామ్ చరణ్, Pawan Kalyan గారు, మెగాస్టార్ చిరంజీవి గారు వీళ్ళ క్రేజ్ పక్కన పెడితే మిగిలిన వాళ్ళ క్రేజ్ని మ్యాచ్ చేసే విధంగా సినిమాల్లోకి రాకుండా అంత క్రేజ్ని సంపాదించుకున్నాడు మన Akira Nandan. Akira Nandan అసలు సినిమాల్లోకి ఎప్పుడు వస్తాడు, సినిమా చేస్తాడా? ఒక టాప్ ప్రొడ్యూసర్ అనమాట, one of the best producer కూడా. ఆయన ఈ పాన్ ఇండియా లెవెల్లో, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ లెవెల్లో ఇతనితో సినిమా చేయడం నేను సిద్ధంగా ఉన్నాను, కానీ Pawan Kalyan గారు గ్రీన్ సిగ్నల్ కావాలని చెప్పేసి. సో అసలు ఎవరు ఆ ప్రొడ్యూసరు, Pawan Kalyan గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు, ఏం కథ నడుస్తుంది నేను చెప్తా. Pawan Kalyan గారి కొడుకు Akira Nandan ఎప్పుడు హీరోగా ఎంట్రీ ఇస్తాడని చెప్పేసి నేనే చెప్పేది కాదు, Pawan Kalyan గారి ప్రతి అభిమాని కోరుకుంటూ ఉంటాడు. ఎందుకంటే చాలా లుక్స్ Pawan Kalyan గారికి అకిరా నందన్కి చాలా సేమ్ డిటో ఉంటాయి అనమాట. కాబట్టి అకిరా అప్పుడప్పుడు పవన్తో కలిసి కనిపిస్తూ ఉంటాడు, తన లుక్స్ కూడా వైరల్ అవుతుంటాయి. అయితే అకిరా మాత్రం మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడని, మ్యూజిక్ నేర్చుకుంటున్నాడని, ఒక షార్ట్ ఫిల్మ్కి గతంలో మ్యూజిక్ డైరెక్టర్గా కూడా చేశాడని, తమన్ దగ్గర ఓజీ సినిమాకు మ్యూజిక్ డిపార్ట్మెంట్లో కూడా పనిచేశాడని చెప్పేసి రేణు దేశాయ్ గారు స్వయంగా చెప్పారు. తనకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అని. దీంతో అకిరా మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడని, హీరో అవుతాడో లేదో చర్చ అయితే రకరకాలుగా నడుస్తూ ఉంది. కొంతమంది ఫ్యాన్స్ మాత్రం అకిరా ఎప్పటికైనా హీరో అవుతాడని ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా Pawan Kalyan గారికి బాగా క్లోజ్గా ఉండేటటువంటి నిర్మాత టీజీ విశ్వప్రసాద్ గారు ఒక ఇంటర్వ్యూలో అకిరా గురించి మాట్లాడడం జరిగింది. ఎప్పుడు లాంచ్ చేస్తారు అకిరాని? ఎందుకంటే టీజీ విశ్వప్రసాద్ గారికి Pawan Kalyan గారు అంటే చాలా ఇష్టం అనమాట. జనసేన పార్టీ అన్నా కూడా ఆయనకి చాలా గౌరవం. కాబట్టి ఎప్పుడు లాంచ్ చేస్తారని చెప్పేసి అడిగితే నిర్మాత విశ్వప్రసాద్ గారు మాట్లాడుతూ, Pawan Kalyan గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు అకిరాతో నేను ఖచ్చితంగా సినిమా చేస్తాను. అయితే ఎలాంటి సబ్జెక్ట్ అనేది అకిరా ఇష్టం, అకిరాతో కూడా దీనికి సంబంధించి మాట్లాడాలి. నేనైతే అకిరాని పాన్ వరల్డ్ స్టార్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పటికే విశ్వప్రసాద్ గారు Pawan Kalyan గారితో బ్రో అనే సినిమా కూడా చేసినారు. ఆయనతో పర్సనల్గా చాలా బంధం అనుబంధాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇదనమాట, Pawan Kalyan గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు, అకిరా నచ్చినటువంటి స్టోరీ ఉంటే చాలు, మేము పాన్ వరల్డ్ స్థాయిలో అకిరాని లాంచ్ చేయాలని చెప్పేసి చూస్తున్నాం అని చెప్పేసి టీజీ విశ్వప్రసాద్ గారు చెప్పడం జరుగుతుంది. సో ఇది వీళ్ళంత త్వరగా జరిగితే బాగుండని చెప్పేసి అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మరి జరుగుతుందో లేదో కామెంట్ చెప్పండి.